Video మొదలు పెట్టే ముందు మీకు ఒక మంచి విషయం చెప్తా, అందరికీ నచ్చే విషయం, అందరు తెలుసుకోవాల్సిన విషయం, పుస్తకాలలో చదువుకున్న చిన్న పద్యం. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడక వివరింపదగున్. గని కల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మైలో సుమతి. అంటే దీని అర్థం ఏంటంటే, ఎవరు చెప్పినా వినాలి, విన్న తర్వాత ఇది మంచి ఇది చెడు అని మనం తెలుసుకోవాలి. అంటే మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఇచ్చినాడు దేవుడు, దాని ప్రకారం మనం ఆలోచించుకోవాలండి. అంటే లోక జ్ఞానం అనుకోవాలి ఇది. దీని ప్రకారం మనం ఒకసారి దాన్ని ఆలోచించి దీంట్లో తప్పు ఎంత ఉంది, రైట్ ఎంత ఉన్నది మనం తెలుసుకున్న తర్వాత ఆ టాపిక్ గురించి వివరణ చేసి అప్పుడు మనం ఫర్దర్గా నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఇది మీకు ఎందుకు చెప్తాను అంటే, ఇప్పుడు మనకు బ్యాడ్ కామెంట్లు పెడతాను కదా, ఈ బ్యాడ్ కామెంట్ మరి ఎందుకోసం పెట్టిల్లు, ఎట్లా పెట్టిర్రు అనేది నేను కూడా తెలుసుకొని మాట్లాడదాం దీని గురించి అనేసి నేను ఈ మ్యాటర్ మీకు చెప్తున్నా. మీరు కూడా నెక్స్ట్ మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడండి. ఇన్నోళ్ళు కూడా మీరింటోళ్ళు కూడా ఎవరైనా తీసుకొచ్చి మీకు విషయం చెప్పగానే ఇది కరెక్టా ఇది తప్ప అని మంచి నిర్ణయం తీసుకోవాలి. తీసుకొని కొంచెం ఆలోచించి మాట్లాడండి. అప్పుడు దాని ద్వారా ఒకళ్ళొకళ్ళు అపార్థం చేసుకోకుంటారు, గొడవలు పడకుంటుంటారు, మంచిగా ఉంటారు అందరూ. లోకం మంచిగా ఉంటేనే మనం కూడా అందరం మంచిగా ఉంటాం కాబట్టి అందరికి మంచి జరుగుద్ది. మీరు మంచి కామెంట్లు పెట్టినా చెడు కామెంట్లు పెట్టినా కొంచెం బాగా అనిపించింది. ఈ వీడియోలు అయితే నేను వీడియోలు చేయ అని చెప్పిన, అది కామెంట్ల గురించి కాదు, చాలా కారణాల వల్ల అట్లా చెప్పిన. కామెంట్ల గురించి పెట్టాలంటే చాలా ఎప్పటి నుంచో అంటారు. అంటే కొంతమంది కూడా అన్నారు, నువ్వు సొంతంగా ఛానల్ పెట్టి అంత మొగోని అయినావా అది అట్లా అన్నట్టుగా కామెంట్లు పెట్టిర్రు. అవన్నీ మనం పట్టించుకోవద్దు. కాకపోతే ఏంటంటే నేను వీడియోలు తీయ అనడానికి కారణం ఏంటంటే ఇక అన్ని పలు కారణాలు ఉన్నాయి, దానివల్ల యాభై. ఇంకోటి ఏంటంటే మీరు రెగ్యులర్గా పెట్టే కామెంట్ ఏంటంటే, నువ్వు వీడియోలు ఎందుకు తీస్తలేవు, ఎందుకు లేట్ అవుతున్నాయి, అసలు నీ వీడియోలో క్లారిటీ ఉంటలేవు, నువ్వు ఎప్పుడు బ్లాగ్ వీడియోలు తీస్తున్నావు, నువ్వు కంటెంట్ వీడియోలు తీస్తలేవు, నీ కంటెంట్ సరిగ్గా ఉంటలేదు అని అంటే ఇవన్నిటికీ చెప్తా. నేను వీడియోలు తీయకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే క్వాలిటీ ఉంటలేదు నేను తీసే వీడియో. మీరు అన్నట్టుగా నిజానికి వాస్తవంగా క్లారిటీ ఉంటలేదు. క్లారిటీ ఎందుకు ఉంటలేదు అంటే నాకు అంత పెద్ద కెమెరా లేదు. నేను శ్రీ దగ్గర తీసుకున్న 1080 కెమెరా అది మాత్రమే ఉంది. దాని 1080తోని ఇప్పుడు యూట్యూబ్ ఆల్గరిథం చాలా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే 4K వీడియోలు తీసినవి మాత్రమే అందరికీ సజెషన్ చేస్తున్నాయి. ఈ 1080 సజెషన్ చేస్తారు దాదాపుగా చాలా తక్కువ. ఫస్ట్ 4K, సెకండ్లో వచ్చేసి 2K, తర్వాత 1080, తర్వాత 720, తర్వాత ఇట్లా ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తాను అన్నట్టు. ఆ ప్రకారంగా అందరికీ రికమెండేషన్ చేసుకుంటూ పోతాను నేను. 1000 ఇప్పుడు అందరు 4Kలో తీస్తారు దాదాపుగా అన్ని ఛానళ్ళు, చిన్న ఛానళ్ళు కూడా పెద్ద కెమెరా కొని 4K camera కొని 4Kలో తీస్తారు. కానీ నాకు అప్పుడు ఇప్పుడు 4K కొని అంత పైసలు లేవు. పైసలు ఉన్నప్పుడు ఖచ్చితంగా 4K camera కొని ఖచ్చితంగా వీడియోలు తీస్తా పైసలు వచ్చినప్పుడు. కొంచెం ఇప్పుడు అత్తలేవు కాబట్టి. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఏంటి ప్రస్తుతానికి 1008 కెమెరా. దాని ప్రకారంగానే నేను వీడియోలు తీస్తాను కాబట్టి ఆ యూట్యూబ్ సజెషన్ అనేది కొంతమంది చూపిస్తలేదు. దాదాపుగా 100లో 70% మంది వీడియోలు తీస్తలేవా వీడియోలు తీస్తలేవా అని అడుగుతున్నారు. 30% మందికి అప్డేట్ పోతుంది, అంటే తక్కువ క్వాలిటీ చేయబట్టి లేట్గా పోతుంది సజెషన్ అనేది అప్డేటు అట్లా అన్నట్టు. కొంచెం పెద్ద కెమెరా పట్టి తీస్తే కొంచెం 4Kల వీడియోలు తీస్తే అందరికి వస్తుంది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో కొంచెం పని ఉంటాను, అంటే ఒక సినిమా చేస్తాను చిన్న, దాని ద్వారా నాకు టైం ఉంటలేదు నా వీడియో చేసుకుంటానికి కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే శ్రీ ఛానల్కి ఎందుకు పోతలేవు అంటే దానికి కారణం ఇదే, సినిమా ఒకటి కొత్త సినిమా చేస్తాను కాబట్టి నాకు అటు టైం దొరుకుతలేదు. టైం సినిమా అయిపోయిన తర్వాత శ్రీ నేను ఖచ్చితంగా అత్త వచ్చి వీడియోలు చేద్దామని చెప్పిన. సరే ఆ విషయం నాకు తెలుసు, ఆయనకు తెలుసు, కానీ మధ్యలో మీకు తెలియదు. మీకు తెలియక ఎందుకు శ్రీ మోసం చేసినావా, శ్రీ దాంట్లోకి ఎందుకు పోతలేవు అని మీరు అంటారు. ఇప్పుడు శ్రీ మా ఇద్దరి ఫ్రెండ్షిప్ ఇప్పటిది కాదు, యూట్యూబ్ అనేది మొన్న మొన్న వచ్చింది, కానీ మా ఫ్రెండ్షిప్ చాలా ఏళ్ళ కిందది. హైదరాబాద్లో మేము సినిమా ఇండస్ట్రీలో తిరిగినప్పుడు అక్కడ నుంచి నాకు శ్రీ పరిచయం, మేమిద్దరం ఫ్రెండ్షిప్ అప్పటి నుంచే ఒకటే రూమ్లో ఉన్నాం. యూట్యూబ్ వచ్చింది కాబట్టి యూట్యూబ్లో రాజు యూట్యూబ్లో తీసుకున్నాను నన్ను, సరే సంతోషం దానికి మంచిగా, దాని ద్వారా నాకు పేరు వచ్చింది. అంటే మా ఫ్రెండ్షిప్ ఈ యూట్యూబ్ రాకముందు సుందే మా ఫ్రెండ్షిప్. మీరు యూట్యూబ్లో ఛానల్ పెట్టుకొని శ్రీ మోసం చేసినావు, శ్రీ వీడియోలో చేసి అనుకోకండి, మా ఫ్రెండ్షిప్ చాలా రోజుల కింద, మీకు ఈ విషయం తెలియదు. అట్లా నేను శ్రీని ఎందుకు మోసం చేస్తా అట్లా అన్నట్టు మీరు అపార్థం చేసుకొని అట్లా కామెంట్లు పెట్టుకోరు, నేను శ్రీని మోసం చేసిన అదేదని ఎప్పుడైనా కానీ. ఎందుకంటే మీరు ఇటువంటి కామెంట్లు పెడితే మంచిగా ఉండదు, ఎందుకంటే నాకు బాధ అనిపిస్తుంది, శ్రీ కూడా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ డౌట్ అయితే క్లియర్ అయిపోయిందా? ఇంకోటి ఏంటంటే క్లారిటీ విషయంలో దాని గురించి అట్లా వీడియోలు అట్లా కూడా చేయబోతలేదు. అయితే మెయిన్గా వచ్చేసి మీరు కామెంట్లు పెట్టిర్రని నేను కొంచెం బాధ అనిపించింది, కానీ ఎక్కువ దాన్ని ఏం తీసుకోలేదు. కానీ కాకపోతే ఏంటంటే ఇగో ఈ క్లారిటీ విషయంలో ఇంకోటి కొంచెం ప్రాబ్లమ్స్, సినిమా జరుగుతుంది, ప్లస్ ఏంటంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నా, ఎందుకులే వ్యూస్ కూడా తక్కువనే పడుతున్నాయి కదా, సర్లే మంచి కెమెరా కొన్నప్పుడు మంచిగా తీద్దాంలే, ఒక 4K camera కొని, అందుకోసం కొంచెం వీడియోలు తక్కువ తక్కువ చేస్తున్నా. అవి చేసినవి కూడా మీకు రికమెండేషన్లు వస్తలేవు. అందుకే మీరు అన్ని వ్లాగ్ చేస్తున్నావు, వ్లాగ్ వీడియోలు నువ్వు చేసిన దాంట్లో కంటెంట్ ఉంటలేదు, లేదా కామెడీ ఉంటలేదు. నేను చేసేటి వ్లాగు, ఎందుకంటే ఇది ఫోన్, ఇది OnePlus, ఇది నాది, దీంట్లో ఏం కంటెంట్ ఉండదు, దీంట్లో కామెడీ ఉండదు. ఎందుకంటే దీంట్లో టూర్లు ఎటైనా బయటికి పోయినప్పుడు కానీ, టూర్లకి అయినప్పుడు కానీ, లేదంటే ఏమైనా ఇంట్లో స్పెషల్ ఏమైనా చేసుకున్నది కానీ అవన్నీ చూపించిన వరకు ఇది దీంట్లో ఈ ఫోన్లో. అది వీడియోలు ఏమో కంటెంట్ ఏమో అది కెమెరాలో, దీంట్లో కంటెంట్ చేయరాదు. ఇది మీరు అర్థం చేసుకోండి. సో ప్లీజ్ దయచేసి మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టకూడదు. ఓకేనా? అర్థమైందా ఇప్పుడు? ఓకేనా? ఇది అన్నట్టు మ్యాటరు. నేను ఎందుకు ఆ వ్లాగ్స్ పెడతాను అంటే ఆ వ్లాగ్స్ కూడా అందుకే పెడతాను, మీకు దగ్గర ఉండాలని. ఊరికే వ్లాగ్ పెడితే మాకు బోర్ కొడుతుంది, చిరాకు వస్తుంది అంటే సరేలే చూస్తే ఒకవేళ బోర్ కొడితే చూడకుండి, నచ్చిన వాళ్ళు మాత్రం చూడండి. ఇక దానికి మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయలేం కదా. ఇది మ్యాటరు. ఇయే కారణాలు. దీనివల్లే నాకు కొంచెం డిప్రెషన్ కొంచెం అనిపించి వీడియోలు ఆపేద్దాంలే ఎందుకులే అనుకున్నా, అంతే తప్ప. ఇక కామెంట్లు పెడతారు బ్యాడ్ కామెంట్లు, ఇక మళ్ళీ వాళ్ళకి ఏం నచ్చలేదో, ప్రతి ఒక్కరికి మనం అందరికి నచ్చాలనేది లేదు కదా. కొంతమందికి కొన్ని దేవుళ్ళు నచ్చుతారు, కొంతమంది కొన్ని దేవుళ్ళు నచ్చరు, అంతే. ఇక మనం ఎంత ఆఫ్టర్ మానవులం, అందరికి నచ్చాలని మన రూల్ లేదు కదా.
అంతే కదా, నచ్చిన వాళ్ళు వీడియోలు చూస్తారు, నచ్చిన వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడతారు. ఇక ప్రతి దాన్ని బ్యాడ్ కామెంట్ పట్టించుకోవాలంటే ఇక మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అదన్నట్టు చాలామంది మనకైతే మంచి మంచి కామెంట్లు పెట్టిన వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళందరి పేర్లు చెప్తా, ఒక నిమిషం లైన్లో ఉండరు. ఇక ఫస్ట్ కామెంట్ ఎవరు చదువుతున్నా అంటే విక్రమ్ ఆదిత్య నాట. ఇల్లు ప్లేస్ మంచిగా ఉంది రాజన్న, 2 BHK బంగ్లా ఎప్పుడు కడుతున్నావు, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, thank you so much. ఇంకోటి మా విలేజ్ వీడియోస్ అన్న ఆపకు, సిచ్యువేషన్ వచ్చిన వీడియోలు అయితే ఆపకు, చూస్తాం, బట్ నువ్వు వీడియోలు తీయడం ఆపకు, thank you so much. మనకు రెగ్యులర్గా కామెంట్లు పెట్టే ఎవరంటే మన సాయి కుమార్ మువారపు అన్న ఉంటాడు, ఇంకోటి సాంబార్ ప్రశాంత్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి thank you so much. Ramesh కూడా పెడతాడు, రెగ్యులర్ కామెంట్ పెడతాడు, ప్రతి వీడియో చూస్తాడు. వీళ్ళందరూ ఇట్లా కామెంట్ పెడితే కొంచెం సంబరం అనిపిస్తుంది. కొంతమంది అంటారు కదా, నువ్వు మంచి కామెంట్ పెడితేనే నువ్వు రిప్లై ఇస్తావు, బ్యాడ్ కామెంట్ పెడితే రిప్లై ఎందుకు ఇస్తావు చెప్పు. మనకు కొంచెం సపోర్టివ్గా కామెంట్ పెడితే దానికి రిప్లై ఇచ్చి మంచిగా మంచిగా అనిపిస్తుంది. బ్యాడ్ కామెంట్లకు ఇప్పుడు ఒకరిని నిరుత్సాహపరచద్దు మనం ఎప్పటికైనా. అటువంటి వాళ్ళకి ఏం కామెంట్ రిప్లై పెడతాం చెప్పండి. సపోర్ట్ చేసే వాళ్ళకు కొంచెం రిప్లై పెడతాం, thank you thank you అనుకుంటా. ఇక అట్లా అట్లా పెట్టి మళ్ళీ మీరు అట్లా అడిగితే నేనేం చేయాలి దానికి చెప్పు, డిలీట్ చేస్తాను నేను. నాకు నచ్చని కామెంట్ ఉంటే గిట్ట. నీ వీడియోస్ అంతా కంటెంట్ ఏమో ఉండట్లేదు, వ్యూస్ రావడం లేదు. ఓకే, కంటెంట్ అయితే నేను ఇప్పుడు చెప్పినట్టుగా అది ముచ్చట. ఎందుకంటే నాకున్న టైంలో కొంచెం తక్కువ తక్కువ టైంలో తొందరగా వీడియోలు తీస్తాను, కంప్లీట్ అవుతాను. అది కూడా తక్కువ క్వాలిటీ 1080లో. దానికోసమే మేము సజెషన్ చేస్తలేమో యూట్యూబ్, దీని కారణం ఇది. అంతేగాని సరే ఇక మీరేమనుకున్నా ఏమో కానీ నాకు కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు అయితే వీడియో చేస్తాను ఖచ్చితంగా. కానీ మీరు మాత్రం నన్ను దయచేసి తప్పుగా అర్థం చేసుకోకుండా బ్యాడ్ కామెంట్లు పెట్టకూడదు, ఓకేనా? ఇప్పటి నుంచి అన్నా కొంచెం నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకే? నేను ఇందులో చేసిన తప్పేం లేదు. మంచిగా వీడియోలకి మంచిగా సపోర్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ కంటెంట్ వీడియోలు కూడా 4Kలా త్వరలో తీస్తా. ఎవరైనా కెమెరా ఇచ్చే దాతలు ఉంటే గిట్ట చెప్పుల్లి, ఇయ్యండి, అట్లా కూడా నాకు కొంచెం బెనిఫిట్ అయింది. ప్రజెంట్ అయితే కొంచెం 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 సిచ్యువేషన్ మంచిగా లేదు, అంటే కొంచెం డబ్బులు లేవు ప్రజెంట్ అయితే. దేవుడు ఏమైనా డబ్బులు ఇస్తే ఒక మంచి కెమెరా కొనుక్కుంటా, లేదంటే ఎవరైనా సపోర్ట్ అయితే గిట్ట చెయ్యరు మనకు. ఇగో ఇది నేను చెప్పిన మ్యాటర్. ఈ కంచెలన్నా ఈ వీడియో చూసి కొంచెం నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, బ్యాడ్ కామెంట్లు అయితే బంద్ చేస్తారని అనుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక్కడ నుంచి అందరం మంచిగా కలిసిమెలిసి ఉందాం మంచిగా. ఇంకొకటి చెప్పాలి లాస్ట్ టైం ఫైనల్గా, మన నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతారట ఎప్పటికైనా. కానీ మనం ఒకరితో మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మనతో మంచిగా మాట్లాడతారు, ఓకేనా? నరం లేని నాలుక 40 రకాలుగా మాట్లాడుతుందట. ప్రతి మాటని మనం పట్టించుకోవద్దు, ఓకేనా? నాలుక అంటే దానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, దాని ఇష్టం ఎంత దూరం అంటే అంత దూరం పోతే, ఎన్ని మాటలంటే అన్ని మాట్లాడుతుంది. సో ప్రతి మాటను పట్టించుకోవద్దని అనుకుంటాను ఈ కాంచెల్లి. ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టినా కానీ సంతోషమే, గుడ్ కామెంట్లు పెట్టినా సంతోషమే, అందరు మనోళ్ళే, మనోళ్ళే, మన ఫ్రెండ్సే. Okay, thank you so much, thank you, thank you. ఓకేనా? ఓకే ఓకే ఓకే, ఇది వరకైతే ఇవి నేను చెప్పిన విషయాలు ఇది, మీరు ఇక్కడ నుంచి అర్థం చేసుకోండి. Thank you, thank you, thank you so much. ఇంకా మాట్లాడంత ఇక ఓపిక కూడా లేదు, టైం కూడా బాగా అయిపోతుంది. Thank you, thank you, జై హింద్, thank you.
వ్యవసాయం అంటే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. అంటే పెద్ద 10-20 ఎకరాలు చేయాలి, 100 ఎకరాలు కొనాలి అనేది కాదు. బంతి పూలతో స్టార్ట్ చేస్తాను మన అగ్రికల్చర్ అనేది. కొడుకు రొట్టెలు.
రొట్టెలు మంచిగా ఉన్నాయి.
వచ్చినావారా? ఎప్పుడు వచ్చినావు? అప్పుడేనా?
బంతి చెట్ల కోసం.
ఇగో ఈ ఆఫ్రికన్ ఆరెంజ్, ఈ ఆఫ్రికన్ ఎల్లో.
అట్లా. ఇక మొత్తానికైతే అలికిల్లు ఇక.
ఫ్రెండ్స్, మేము అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ గుడిసె ఉంటుంది, ఈ మొక్కజొన్నలు అటు ఇటు. ఇగో ఈ ఖాళీ స్పేస్ అంతా నడచడానికి ఇట్లా ఇట్లా గ్రాఫ్ దీని ప్రకారం మనం ఇప్పుడు పెట్టుకోవాలి. బంతి చెట్లు ఇగో ఇట్లా ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి, ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి. ఓకే, ఇది ప్లానింగ్. 5 రోజులలో 6 రోజులలో పెరిగింది గడ్డి. వర్షాలు స్టార్ట్ అయినాయి, కొట్టినాయి. బంతి తోట ప్లేస్ కొన్నాను కూరగాయలు. ఇట్లా ముగ్గు వేసుకుంటూ పోతే మా అమ్మ ఆ ముగ్గులో కరెక్ట్గా మక్కిత్తులు వేసుకుంటూ వస్తుంది అన్నట్టు. ఆమె శుద్ధి వేసుకుంటూ వస్తుంది. ఆ రైతులకు చాలా మంది సపోర్ట్ ఇస్తారు కదా. ఇక నేను ఇప్పటి నుంచి రైతు అనుకోవాలి, నేను కూడా చిన్నపాటి రైతును అనుకోవాలి. 10 ఎకరాలు చేసినా, 100 ఎకరాలు చేసినా, ఒక గుంట చేసినా రైతు రైతు ఎప్పటికైనా కానీ రైతుకి సపోర్ట్ చేయాలి. మీ తరపు నుంచి కామెంట్లు పెట్టారు మంచిగా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రైట్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ మంచిగా. Bye bye.